ఎందుకంటే ఎంతసేపు ఆశీర్వాదం మనకే, మన బిడ్డలకు అవసరం లే. అమ్మ పిల్లలు తీసుకురాలేదండి అయ్యగారు, ఆడు రానన్నాడు, ఫ్రెండ్స్ ఉన్నారు, టీవీ ఉంది, అది ఉంది, ఇది ఉంది. ఇక్కడికి వస్తే కూర్చుంటే బోరు కొడుతుంది. నిజంగానే ఆడికి బోరు కొడుతుంది. రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత మన మీద ఆడికి బోరు కొట్టేస్తుంది, పక్కనెట్టేస్తాడు. నిజమే. దేవుడు మన బిడ్డల్ని చిన్నప్పటి నుంచి ఏ క్రమములో పెంచమన్నాడు? బాలుడు, వాక్యాలన్నీ బాగా తెలుసు. నడవలసిన త్రోవ ఇంటి దగ్గర వదిలితే నడుస్తాడు ఆడు? ఏ త్రోవలో పెట్టాలి నువ్వు? ఇంటి దగ్గర వదిలేసి టీవీ ఆన్ చేసేసి కూర్చోరా, ఇదిగో నీ త్రోవని చూపించేస్తే మంచిగా ఉంటాడు ఆడు. బాలుడు నడవవలసిన త్రోవ ఏంటి? ఆడు నడవాల్సిన త్రోవ మందిరం వైపు ఉండాలా. ఆడు నడవాల్సిన మార్గము మందిరం వైపు ఉండాలా. అది కాకుండా దాన్ని తప్పించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి టీవీ వేసేసి ఇదిగోరా నీ త్రోవ, నేను మందిరానికి వెళ్ళి బేగ వచ్చేస్తానే, లేట్ అయితే నువ్వు అన్నం పెట్టుకుని తినే, నా కోసం మాత్రం ఎదురు చూడకు. ఆడు చూడ నీకోసం ఎందుకు ఎదురు చూస్తాడు? ఆడు త్రోవ మారిపోయింది. ఎవరు మార్చారు?